Welcome to Mega nine box office. Jani master పై లైంగిక ఆరోపణలు రావడం, ఆ తర్వాత అరెస్ట్ అవ్వడం, బెయిల్ పై రిలీజ్ అవ్వడం తెలిసిందే. ఒకప్పుడు బిజీగా అస్సలు ఖాళీ లేకుండా ఉన్న జానీ మాస్టర్ ఇప్పుడు అవకాశాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. పుష్ప టూ సినిమాకి కొరియోగ్రఫీ చేయాల్సింది, కానీ అరెస్ట్ నేపథ్యంలో ఛాన్స్ మిస్ అయ్యాడు. అయితే ఇప్పుడు జానీ మాస్టర్ కు బడా స్టార్ ఛాన్స్ ఇచ్చారని తెలిసింది. ఇంతకీ జానీ మాస్టర్ కు ఆఫర్ ఇచ్చిన ఆ స్టార్ ఎవరు? జానీ మాస్టర్ అరెస్ట్ తర్వాత తనకు కొంతమంది స్టార్ ఫోన్ చేశారని, ఛాన్స్ ఇస్తానని చెప్పారని మీడియాతో చెప్పడం జరిగింది. ఇప్పుడు జానీ మాస్టర్ చెప్పినట్టుగానే mega power star Ram Charan chance ఇచ్చాడని వార్తలు వస్తున్నాయి. మెగా హీరోలతో ముఖ్యంగా రామ్ చరణ్తో జానీ మాస్టర్ కు మంచి అనుబంధం ఉంది. ఆ కారణంగానే జైలు నుంచి విడుదల అయిన తర్వాత జానీ మాస్టర్ కు స్వయంగా చరణ్ కాల్ చేసి ధైర్యం చెప్పాడని, తన సినిమాకి కొరియోగ్రఫీ చేసే ఛాన్స్ ఇస్తానని మాట ఇచ్చాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాకు కొరియోగ్రఫీ చేసే అవకాశం ఇచ్చాడని న్యూస్ లీక్ అయింది. బుచ్చిబాబు డైరెక్షన్ లో రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా షూటింగ్ జెడ్ స్పీడ్ తో జరుగుతుంది. ఈ movie లో స్పెషల్ సాంగ్ కు కొరియోగ్రఫీ చేసే ఛాన్స్ ను జానీ మాస్టర్ కు ఇచ్చారట. గతంలో చరణ్ నటించిన రంగస్థలం, బ్రూస్లీ, ఎవడో చిత్రాల్లోని సూపర్ హిట్ సాంగ్స్ కు జానీ మాస్టర్ అద్భుతమైన కొరియోగ్రఫీ అందించారు. అయితే జానీ మాస్టర్ జైలుకు వెళ్ళినప్పటి నుంచి ఇండస్ట్రీ దూరం పెట్టిందని గుసగుసలు వినిపించాయి. ఈ మధ్య జానీ మాస్టర్ ఒక్క సాంగ్ కూడా కొరియోగ్రఫీ చేయకపోవడంతో కెరీర్ ముగిసినట్టేనా అనే అనుమానాలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు జానీ మాస్టర్కు చరణ్ ఛాన్స్ ఇవ్వడం అనేది బిగ్ ఆపర్చునిటీ. దీనిని సద్వినియోగం చేసుకోవాలని తపిస్తున్నాడట. ఈ సాంగ్ కొరియోగ్రఫీ గురించి అందరూ మాట్లాడుకునేలా సాంగ్ ను చాలా స్పెషల్ గా ఉండేలా డిజైన్ చేస్తున్నాడట. ఈ సాంగ్ సినిమాకే హైలైట్ గా నిలిచేలా భారీగా ప్లాన్ చేస్తున్నారట. ఈ భారీ పాన్ ఇండియా movie కి సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. మైత్రి movie మేకర్స్ ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. మార్చ్ ట్వంటీ సెవెంత్న ఈ భారీ పాన్ ఇండియా movie ని భారీ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు.